Beta HCG 300 positive ఎలా అనిపిస్తుంది?
Happy madam, thank you.
చాలా Happy. Good.
Thank you madam. నాకు 2 డేస్ ముందే మీరు కల్లోకి వచ్చారు మేడం, దుర్గాదేవి రూపంలో.
అవునా? అయ్యో, కలలో రావటమా?
అవును మేడం. ఇలా తల మీద చేసి ఏం కాదు అని, ఏం కాదులే అమ్మా అని చెప్పారు మేడం.
ఓ my God. So ఎంత ఎమోషన్ చూడండి. పేషెంట్, ప్రెగ్నెంట్ పేషెంట్ మన జర్నీలో ఎలా అవుతారంటే ఒక రిలేటివ్ లెక్క అవుతారు. వీళ్ళ ప్రాబ్లమ్స్, వీళ్ళకున్న సెన్సిటివిటీ, వీళ్ళకున్న ఎమోషన్స్ మాకు చాలా తెలుసు. ఎన్నో ప్రాబ్లమ్స్తో ఇక్కడ వచ్చారు. అండ్ ఈరోజు బేబీతో వెళ్తున్నప్పుడు డాక్టర్స్ కలలో వచ్చారు అని కూడా అంటున్నారు. ఇంత ఎమోషన్స్ ఉన్నప్పుడు మాకు కూడా ఒక రెస్పాన్సిబిలిటీ పెరుగుతుంది. ఎప్పుడెప్పుడు వీళ్ళు పిల్లలతో ఇంటికి వెళ్తారనే మా ప్రేయర్స్ కూడా. But end of the day నాన్న, we're not God, we're also human being.
నాకు మీరు గాడే మేడం.
లేదు నాన్న, we're very small people with a science. మనకున్న బెస్ట్ సైన్స్ని, ఆ ఎమోషన్స్ని కనెక్ట్ చేసి ఒక బేబీ మీతో వెళ్ళాలనే మా ఉద్దేశం. Don't make us God, we're very simple people.
నాకైతే మీరు దేవతనే madam.
<laughs> So happy for you, so happy.
కల్వకు thank you madam. Thank
We'll wish you good luck. 9 months నిండుగా హెల్తీ బేబీతో వెళ్ళాలి, that's very important.
you madam.